జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న శనివారం నాడు మా బ్రదర్ వాళ్ళ ఇంటికి క్యాజువల్గా వెళ్ళాను, కాసేపు కూర్చుని వచ్చేద్దాం రెండు మూడు గంటలని. సరే లంచ్ కూడా చేసి వెళ్ళండి అంది మా వదిన. సరే అనుకున్నా. లంచ్ అయిన తర్వాత క్యాజువల్గా కూర్చుని ఏదో అనుకోకుండా టాపిక్ వచ్చింది, పూరి జగన్నాథ్ వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం అవ్వట్లేదు అని. అంటే నేనన్నా అది ఇంకా దూరం, తుల్జాపూర్ భవానీకి వెళ్దామని ఎన్ని రోజుల నుంచి అనుకుంటుంటే అది కూడా అవ్వట్లేదు అంటే, అయ్యో దానికే ఉందండి పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చేయచ్చు అది అని అలా టాపిక్ నడిచింది. అదేంటి అంత దగ్గర అని సరే గూగుల్లో చూస్తే almost three hundred kilometres one side అని వచ్చిందనమాట. సరే పోనీ రేపు పొద్దున్న ఏమైనా బయలుదేరదామా అని అంటే మా బ్రదర్ ఏమో రేపటి వరకు ఎందుకు ఇప్పుడే బయలుదేరదాం పదండి అన్నాడు. సో ఇంకా అప్పటికప్పుడు అనమాట అనుకున్నదే ఆ తడువు. గబగబా కొంచెం వాటర్ అది ఫిలప్ చేసుకుని కొంచెం ఏమైనా తినడానికి ఉంటాయని చాక్లెట్స్ అలాంటివి తీసుకుని కొంచెం పెట్రోల్ కొట్టించుకొని బై వన్ ఫిఫ్టీ టూ అనుకోండి కారులో బయలుదేరిపోయాం. అదిగో ఇందాక మీకు ఆ ఎద్దులు అవి చూపించింది అదంతా ఏమో మధ్యలో జహీరాబాద్ దాటాక ఒక దగ్గర కొంచెం టీ తాగుదామని ఆగామన్నమాట. భోంచేయగానే బయలుదేరాం కదా, కొంచెం నిద్ర మత్తులాగా అనిపిస్తుందని. సో ఇది అలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోయాం. ఇది ఇంకా హైవే వదిలేసి షార్ట్ ఆఫ్ సోలాపూర్ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ సిక్స్టీ కిలోమీటర్స్ ఇంకా సోలాపూర్ మనకు తగులుతుంది అనగా మధ్యలోనే మనకి లెఫ్ట్కి డైవర్షన్ వస్తుంది తుల్జాపూర్కి. అక్కడ డైవర్షన్ తీసుకున్న తర్వాత ఈ విండ్ మిల్స్ బాగా కనబడ్డాయి అనమాట. అక్కడ నాకు విండ్ మిల్స్ అంటే ఎందుకో చాలా ఇష్టం. తమిళనాడు సైడ్ వెళ్తే ఒక పర్టికులర్ ఏరియాలో విండ్ మిల్స్ కనబడుతూ ఉంటాయి ఎప్పుడూను. తర్వాత మళ్ళీ ఇక్కడే నేను చూడడం అనమాట. అండ్ చాలా మబ్బు మూసిందండి, విపరీతం మబ్బుగా ఉంది. ఏ మినిట్లో అయినా కుంభవృష్టి వర్షం పడిపోతుంది అన్నట్టు. కానీ అగో ఇందాక చూపించాను కదా, జస్ట్ ఒక థర్టీ సెకండ్సే కురిసినట్టుంది. ఆ తర్వాత అంతా ఇలాగా మంచి రోడ్డు, కొత్త రోడ్డును చాలా బాగుంది. ఈ time five thirty five forty ఆ టైంలో నేను తీసిన వీడియో అనమాట ఇది ఈవినింగ్. ఇంకా కొంచెం దూరం వెళ్తే మాకు తుల్జాపూర్ వచ్చేసింది. అలా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ప్లెజెంట్ వెదర్లో హ్యాపీగా వెళ్ళిపోయాం అనమాట. బ్రదర్ వాళ్ళది బిఎండబ్ల్యూ కారు, చాలా కంఫర్టబుల్గా హ్యాపీగా వెళ్ళిపోయాం. అన్నయ్య డ్రైవింగ్ కూడాను. నాకు వర్టిగో ఉందని చెప్పి నాకు ఫ్రంట్ సీట్ ఇచ్చేస్తుంది మా వదిన ఎప్పుడు. పాపం నేను నేనున్నాను అంటే ఫ్రంట్ సీట్ నాకే ఇచ్చేస్తుంది ఎప్పుడు కూడా. సో తను వెనకాల కూర్చుంది. సో ఇలా నేను ఇదంతా చాలా బాగుందని నాకు ఎందుకో మనసు ఒప్పలేదు, అయ్యో ఎంత బాగుందో కదా కొన్ని వీళ్ళందరూ చూస్తారు అన్నట్టు షేర్ చేస్తాను చేస్తున్నాను నేను. దారిలో మేము వెళ్ళింది కూడాను. ఇదిగో ఇది దగ్గరికి ఇటు సైడ్కి వచ్చిందని ఇప్పుడు కొంచెం తీయగలిగాని చెప్పాను కదా, నాకు విండ్ మిల్ ఫ్యాసినేషన్ చాలా ఎక్కువ ఉందని. సరే ఇది ఇంకా కార్ పార్క్ చేసి కొంచెం దూరం నడిచి మధ్యలో కొంచెం చీరలు అలాంటివన్నీ కూడా తీసుకున్నాం అనమాట అమ్మవారికి ఇవ్వడానికి.
తీసుకుని ఇగో గుడి ప్రిమైసెస్లోకి అడుగు పెట్టాము. చాలా తడిగా తడిగా అంతా ఉంది. ముందు ఏమైనా వర్షం పడిందో లేకపోతే ఆ గుడిలో అలాగే ఉంటుందో నాకు ఐడియా లేదు. ఇదండి మెయిన్ ద్వారం అమ్మవారి గుడికి. ఇది చూడగానే నాకు కొల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్ పోలికలు చాలా కనబడ్డాయండి. మరి రెండు ఒకే టైంలో కట్టినవో ఏంటో నాకైతే తెలీదు. ఈ గుడిది కొంచెము నేను ఈ లోపల ఇది చేశాను అనమాట. ఇది అన్నట్టు ఎంట్రన్స్లో మనం వెళ్తుంటేనే వినాయకుడిది ఉంది ఎంట్రన్స్లోనే. చాలామంది ముందు ఇక్కడ దర్శనం చేసుకునే ముందుకు వెళ్తున్నారు. సో నేను కూడా అదే మేము కూడా ఆ పని చేసాము. వినాయకుడు చాలా బాగున్నాడండి. ఇంకా దగ్గర నుంచి తీయడానికి అవ్వలేదు, మ్యాక్సిమం ట్రై చేశాను. ఇదిగో ఇదంతా గుడి అంతా కూడా ఎప్పుడో కట్టింది కదా, చాలా బాగుంది. నాకు అంత ఓల్డ్ గుళ్ళు చూడడం కూడా చాలా ఇష్టం, ఓల్డ్ ఆర్కిటెక్చరు. సో ఇప్పుడు ఈ గుడి కట్టించిన ఆయన పేరేంటంటే ఈయన మరాఠా అన్నమాట. మరాఠా మహామండలేశ్వర మరడదేవ. ఈయన కాదంబ డైనాసిటీకి చెందిన ఆయన. ఈ గుడిని ట్వెల్త్ సెంచరీ పన్నెండవ దశ శతాబ్దంలో కట్టించారనమాట. ఈ గుడిలో ఈ ప్రత్యేకత ఏంటి అంటే ఛత్రపతి శివాజీ గారికి చాలా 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 నమ్మకమైన అమ్మవారు ఈవిడ. ఆయనకి ఆ కత్తి కూడా ఈ అమ్మవారే ఇచ్చింది, బహుకరించింది అని కూడా చెప్తారు. ఆయన చేసే ఆయన ప్రతి పెద్ద పెద్ద కార్యక్రమాల్లోనూ ఎలా చేయాలి ఏంటి అన్న దాంట్లో కూడా అమ్మవారితో కూడా సంప్రదించి ఆయన నిర్ణయాలు తీసుకునేవారు అన్నంత ఇది మనకి ఈ గుడి ద్వారా తెలుస్తుంది. నెక్స్ట్ ఇది యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అన్నమాట. సతీదేవిది కుడి చెయ్యి ఇక్కడ పడిందని నమ్ముతారు. సో చూడండి, చాలా పెద్ద ఆవరణ అండ్ ఇలా అన్నీ కొంచెం దర్వాజాలు దర్వాజాలు లాగా ఉన్నాయి కదా. సో మేము యాక్చువల్లీ స్పెషల్ దర్శనం ఉంటుందేమో, మళ్ళీ నైట్ బయలుదేరి ఇంటికి వెళ్ళిపోవాలి కదా అని అనుకున్నాము. అక్కడ పోలీస్ అతను ఉంటే అడిగాము, అతను కూడా మాకేమీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదన్నమాట. ఎంతసేపు పట్టదండి ధర్మ దర్శనానికి వెళ్ళిపోండి అనేసారు. సరే ఇంక మరి మనకి బోర్డ్స్ అవి ఎక్కడా కనిపించలేదు, కొంచెం చూశాడు మా బ్రదరు. సరే ఇంకా ఏం చేస్తాం, ఇంక వేరే ఆప్షన్ లేదని చెప్పి ఇటు వచ్చాము. అంటే అర్జెన్సీ లేకపోతే పర్వాలేదండి, మళ్ళీ నైటే డ్రైవ్ చేసుకుంటూ వెనక్కి వెళ్ళాలి కదా అన్న దీని కొద్దీ. నెక్స్ట్ టికెట్ కొంటే ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే అమ్మవారిని ఇంకొంచెం దగ్గర నుంచి చూడొచ్చు కదా అని అనుకున్నాము. బట్ మేము ఇలా అనుకోగానే మా బ్రదర్ తీసుకెళ్తానంటే అమ్మ ఇలా తలుచుకోగానే అమ్మ ఇప్పుడే వచ్చేయండి అని మమ్మల్ని పిలిపించింది అన్నంత సంతోషం అయితే చాలా అనిపించింది అనమాట. సో దాని ముందు ఈ క్యూలో నుంచోవడం పెద్ద కష్టమా అని అన్నట్టు అనిపించి ఏం పర్వాలేదు వెళ్ళిపోదాం అని చెప్పి బయలుదేరి క్యూలోకి వచ్చాము. ఇది చూశారు కదా, ఒక దగ్గర మెట్లు ఎక్కాము, ఒక దగ్గర మెట్లు దిగాము, అలాగా అంతా చేసి ఇది థర్డ్ ఫ్లోర్ అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఇంతే కనబడ్డారు. ఓ ఇంతే కదా వెళ్ళలేకపోతామా అనుకున్నాం. ఇదిగోండి అమ్మవారు. అమ్మవారిని నేను ఫోటో తీయలేదు, గూగుల్లోంచి తీసే పెట్టాను, తీనేవారు కదా గర్భగుడిలో అమ్మవారిని. సో దర్శనం అయిపోయిందండి.
దర్శనం అయిపోయింది అంటే వన్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది అనమాట. ఆ క్యూ లైన్లు ఉన్నాయి కదా, అందులోంచి తిరుగుతూ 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 వెళ్ళాము. సరే, దర్శనం దగ్గర యాజ్ యూజువల్ ప్రతి గుడిలో లాగా ఇక్కడ కూడా టెన్ సెకండ్స్ కూడా నుంచోనివ్వలేదు, లాగేశారు బయటికి, లాగి బయటికి తోసేశారు. సో ఇక్కడ ఈ అమ్మవార్లువి ఇలా ఉన్నాయండి, ఒక్కొక్క ద్వారంలో ఒక్కొక్కటి. ఒక్క అమ్మవారి పేరే నాకు గుర్తుంది, మొత్తం ముగ్గురు ఉన్నారు. అందులో ఒకళ్ళు మహాలక్ష్మీదేవి, అదే గుర్తుంది. తత్మ రెండు గుర్తుంటాయిలే వీడియోలో చెప్పడానికి అనుకున్నాను, కానీ ఇప్పుడైతే నాకు గుర్తులేవు. సో ఇదంతా ఈ కట్టడాలు అదంతా అనమాట. నేల కూడా చూడండి, మొత్తం అంతా రాళ్లతో పరిచినట్టే ఉంది. సేమ్ నాకైతే చాలా మటుకు నాకు కొల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్ ఎలా ఉంటుందో అలాగే అనిపించింది. ఇదిగో వీళ్ళు స్పెషల్ దర్శనం వాళ్ళు అనుకుంటా, మరి వీళ్ళు టికెట్లు ఎక్కడ కొనుక్కున్నారో ఏంటో నాకు గుడికి వెళ్ళొచ్చాక కూడా ఐడియా లేదు. మీ ఎవరికైనా ఉంటే చెప్పండి. మేము మటుకు వదిన వాళ్ళు శారీ కొన్నారు, నేను బ్లౌజ్ పీస్ అలాంటిది అవే తీసుకున్నాను. వాళ్ళు అక్కడ ఏం పట్టించుకోవట్లేదు, మనం తీసి మనం ఇచ్చినవి తీసి అలా పక్కకు అలా పెట్టేస్తున్నారు అంతేను. సో ఈ బయటికి వచ్చిన తర్వాత కొంచెం దూరం ముందుకి, అంటే మనం వెనక్కి వచ్చే దారిలోనే అందరూ ఒక దగ్గర ఆగి ఏవో తీసుకుంటున్నారు. సరే ఏంటా అని మేము కూడా వెళ్ళాం అనమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మనకంతా కన్ఫ్యూజనే కదా. ఇక్కడేమో ఇలా ఇదిగో పెట్టారు అమ్మవారిది చిన్న ఐడల్ పెట్టి, ఇక్కడ ఇవి అమ్మవారి పాదాలు, పక్కన అయ్యవారి పాదాలు అనమాట. వాటికి అలా కళ్ళగద్దుకున్నాం. సరే, ముఖద్వారం ఇందాక చూపించినప్పుడు లైట్లు లేవు కదా, ఇప్పుడు బయటకు వచ్చేటప్పటికి మంచిగా లైట్లతో అష్టలక్ష్ముల్ని పెట్టారు. సరే, మేము యాక్చువల్లీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఇక్కడ ఏదో షాపింగ్ చేయాలి అది ఇది అంతా అనుకున్నాం, కానీ అక్కడ క్యూ లైన్లో వన్ అండ్ హాఫ్ అవర్స్ నిలబడిపోయేటప్పటికి నాకైతే లోవర్ బ్యాక్ పెయిన్ వచ్చింది బాగాను. సో ఇంకా మెట్లు కూడా ఇంతేసి హైట్ కదా, ఎప్పుడో కట్టిన గుళ్ళకి మెట్లు, దానివల్ల కొంచెం కాళ్ళ నొప్పులు అది కూడా అనిపించింది. అది కాక మా బ్రదర్ ముందు గబగబా వెళ్ళిపోతున్నాడు, వాడిని అందుకోవాలని ఇంక మేము కూడా ఎక్కడా ఆగలేదు, గబగబ గబా మేము కూడా వెళ్ళిపోయాం. ఎందుకంటే ఎక్కడో అక్కడ కూర్చుని కొంచెం భోంచేసి మళ్ళీ రిటర్న్ జర్నీ చూసుకోవాలి కదా. సో అమ్మవారి ఫొటోస్ ఇక్కడ అమ్ముతున్నారు. సరే, నేను ముందు అమ్మవారిని అక్కడ గర్భగుడిలో తీయలేకపోయినా కదా, ఇలా చూపిద్దాం అని చెప్పి ఇలాగా తీసాను. షాప్ అతనైతే ఏమీ తీయద్దు అని అలాగని ఏమీ అనలేదు. తర్వాత నేను ఇప్పుడు ఇంటికి వచ్చాక గూగుల్ సెర్చ్ చేసి మీకు ఆ రెండు ఫొటోస్ పిక్స్ నేను షేర్ చేశాను అనమాట. ఇదిగో అమ్మవారు కొల్లాపూర్ అమ్మ లక్ష్మీదేవి అమ్మవారు కూడా కొంచెం ఇలా ఉంటుంది. మొహంలో ఒక్క పిసరు తేడా ఉంది కాదన్నో, బట్ చూడగానే అలా అనిపిస్తుంది అనమాట. ఇది ఒక్క ఫోటో మా బ్రదర్ సెల్ఫీ తీసాడు అక్కడ. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ అమ్మవారు చాలా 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 మహిమగలిగిన అమ్మవారు అండి. ఎవ్వరు వెళ్ళగలిగితే తప్పకుండా వెళ్ళండి. మేమేదో అప్పటికప్పుడు అనుకుని వెళ్ళాం, కానీ పొద్దున్నుంచి బయలుదేరి వెళ్తే సాయంత్రానికి తీరుబడిగా చక్కగా అన్నీ చూసుకుని రావచ్చు. సో ఇది ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.